నవంబర్ మాసం అంటేనే బాలలకు పండుగ మాసం. ఎందుకంటే ఈ నెల మొత్తం అంతర్జాతీయ బాలల చలనచిత్రోత్సవాల బాలల దినోత్సవం, అంతర్జాతీయ బాలల హక్కుల రోజు, ఇలా ఈ నెల అంతా బాలల పండుగలా జరుపుకుంటారు. మన దేశంలోని పిల్లలంతా ఉత్సాహంగా ఉండే నెల ఏదైనా ఉంది అంటే అది నవంబర్ నెలని అందరూ చెప్తారు. నవంబర్ పద్నాలుగవ తేదీ దేశవ్యాప్తంగా బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకు పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే ఆయన జ్ఞాపకార్థం పిల్లలు సౌలభ్యం కోసం ఈరోజు బాలలకు కేటాయించారు. ఈ సందర్భంగా బాలలకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. నేటి బాలలే రేపటి పౌరులు. మన దేశంలో నేటి బాలలే రేపటి పౌరులు అని భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రగాఢంగా నమ్ముతారు. పిల్లలు భావి భారత భవిష్యత్తు పౌరులు అని విశ్వసించారు. వారందరి అభివృద్ధి మన బాధ్యత అని తెలిపారు. అయితే చాచాగా మారిన నెహ్రూ పండిట్ జవహర్లాల్ నెహ్రూ పిల్లలపై అమితమైన ప్రేమ చూపిస్తూ వారితో ఎక్కువ సమయం గడపాలని అనుకున్నాడు. అప్పటి పిల్లలు నెహ్రూను చాచా అని పిలిచేవారు. నెహ్రూకి ఇష్టమైన బిడ్డ అయిన చాచా ఆగియే అనే దాని గురించి అప్పట్లో అందరికీ తెలుసు. అందుకే పండిట్ నెహ్రూ పిల్లలకు ఎప్పుడూ చాచానే. ఎవరైనా అకస్మాత్తుగా వెనుక నుండి వచ్చి మిమ్మల్ని అటాక్ చేస్తే మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలి? పిల్లలతోనే భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు మన పిల్లల చేతుల్లోనే ఉందని అప్పటి మన ప్రధానమంత్రి నెహ్రూ సగర్వంగా ప్రకటన చేశారు. నేటి బాలలే భారతదేశ ఆకృతిని అందంగా తయారు చేస్తారు. ఈరోజు మనం తీసుకువచ్చే విధంగా భారతదేశం యొక్క భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది అని నెహ్రూ తరచూ వివరించేవారు. కళాశాలల స్థాపనలో నెహ్రూ కీలక పాత్ర. పిల్లలకు విద్యా విషయంలో అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ ఏమాత్రం వెనక్కి తగ్గేవారు కాదు. పిల్లల కోసం దేశంలోని పలు ప్రాంతాలలో కళాశాలల స్థాపనతో పాటు పలు విద్యా సంస్థల ఏర్పాటుకు కీలక పాత్ర పోషించారు. ఆయన అంత పట్టుదల పనిచేశారు కాబట్టే నెహ్రూ విశ్వవిద్యాలయం ఇప్పటికీ దేశంలోని ఉత్తమ విద్యా సంస్థగా పరిగణించబడుతోంది. పిల్లలకు అంకితం. ఇక ప్రధానమంత్రిగా విశేష సేవలు అందించిన నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించిన తర్వాత అతడు జన్మించిన రోజును అతను ప్రేమించిన వ్యక్తుల కోసం కేటాయించాలని అప్పటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందువల్ల ఆయన పుట్టిన రోజున అంటే నవంబర్ పద్నాలుగవ తేదీన పిల్లలకు అంకితం చేయబడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మన దేశంలో నవంబర్ పద్నాలుగవ తేదీన బాలల దినోత్సవంగా జరుపుకుంటారు. పిల్లలకు ఆటల పోటీలు. బాలల దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా పాఠశాల మరియు కళాశాలలో అనేక ఆటల పోటీలు నిర్వహిస్తారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనవి కూడా నిర్వహిస్తారు. అలాగే ఆటలలో విజేతలుగా నిలిచిన చిన్నారులకు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న మంచి ప్రదర్శనలు ఇచ్చిన విద్యార్థులకు ఉపాధ్యాయులు బహుమతులను అందజేస్తారు.
అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక చాలా పాఠశాలల్లో మిఠాయిలు, పుస్తకాలను అందజేస్తారు. నవంబర్ ఇరవైవ తేదీన మన దేశంలో నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటే, ఐక్యరాజ్య సమితి నవంబర్ ఇరవైవ తేదీన అంతర్జాతీయ బాలల దినోత్సవంగా ప్రకటించింది. ఆ రోజున ప్రపంచవ్యాప్తంగా బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. తల్లిదండ్రులు ఏం చేయాలంటే, బాలల దినోత్సవం యొక్క ముఖ్యమైన బాధ్యతలలో ఒకటి పిల్లల అభివృద్ధి. దేశంలోని ప్రతి బిడ్డకు విద్య అందేలా చూడాల్సిన తొలి బాధ్యత తల్లిదండ్రులదే. అలాగే వారిని కంటికి రెప్పల్లా కాపాడుకోవాలి. పిల్లలు ప్రతి విషయాన్ని అర్థం చేసుకునేందుకు తల్లిదండ్రులు చేయూత అందించాలి. పిల్లలే పిల్లర్స్. మన దేశాన్ని ఇంటిగా భావిస్తే దాన్ని అందంగా నిర్మించాలంటే పిల్లలే ప్రధాన పిల్లర్లు అని అందరూ గుర్తించాలి. ఎందుకంటే పిల్లర్లు ఇటుకలతోనే భవనం అందంగా రూపుదిద్దుకుంటుంది. అలాగే దేశంలోని సంస్కృతి, కళ, సాహిత్యం, సాంప్రదాయాలు మనుగడ సాగించాలంటే ప్రతి వయోజన పిల్లవాడు సజీవంగా ఉండాలి. ప్రతి బిడ్డకు ఉత్తమ పోషక పునాది అందేలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు పనిచేయాలి.